Hello friends, welcome to my channel. Friends, ఏపీకి సంబంధించి మనకి షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ అనేది ఇస్తున్నారు కదా, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. సో ఎవరైతే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్నారో, అలాగే ఇంటర్మీడియట్స్ కంప్లీట్ చేసుకున్నారో, సో అందులో మనకి ఐదు వందల మార్కులు దాటిన వాళ్ళు, అలాగే ఎనిమిది వందల ముప్పై మార్కులు దాటిన వాళ్ళు ఎలిజిబుల్. సో మరి ఎంతమందిని సెలెక్ట్ చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మనకి పదవ తరగతి ఇంటర్మీడియట్లో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ పేరిట ప్రభుత్వం అవార్డులు ప్రదానం చేయనుంది కదా. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రభుత్వం అలాగే ప్రైవేట్ ఉత్తమ విద్యార్థులకు మండలాల వారీగా ఎంపిక చేసి షైనింగ్ స్టార్స్ అవార్డులను ఇవ్వాలని తాజాగా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అంటే గవర్నమెంట్ స్కూల్సే కాకుండా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకు కూడా ఈ అవార్డ్స్ ఇస్తున్నారు. మరి ఈ తరుణంలో మనకి పదవ తరగతిలో ఐదు వందల మార్కులు లేదా ఎనభై మూడు పాయింట్ ముప్పై మూడు శాతం పైగా మార్కులు సాధించిన వారికి ఈ అవార్డు అందజేస్తారు. ప్రతి మండలంలో ఆరుగురు, అంటే పదవ తరగతి విద్యార్థులు ఆరుగురిలో క్యాస్ట్ వైజ్గా సెలెక్ట్ చేస్తారు. ఇద్దరు ఓసీలకు, ఇద్దరు బీసీలకు, ఒకరు ఎస్సీకి, ఒక ఎస్టీ విద్యార్థులకి ఎంపిక చేసి మరి మండలానికి ఆరుగురికి, అలాగే అంటే ఇది టెన్త్ క్లాస్కి మండలానికి ఆరుగురికి సెలెక్ట్ చేసి ఇస్తారు. అదే ప్రతి జిల్లా నుంచి ముప్పై ఆరు మంది ఇంటర్ విద్యార్థులను కూడా ఎంపిక చేసి ఇస్తారన్నమాట. సో మరి ఇంటర్ విద్యార్థులు ఎనిమిది వందల ముప్పై ఆ పైన మార్కులు సాధించిన వారు O C, B C, S C, S T, minority విద్యార్థులకు జిల్లాల వారీగా ఎంపిక చేస్తారంట. సో మరి ఎంపికైన విద్యార్థులకు సర్టిఫికేటు, అలాగే మెడలు, అలాగే ఇరవై వేల రూపాయల అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఆల్రెడీ సెలెక్ట్ చేసేసారండి. సో కొన్ని మండలాల్లో నేమ్స్ కూడా తెలిసిపోయాయి. సో మరి మీకు తెలియకపోతే అక్కడ ఉన్న నాయకులను అయితే అడగండి, వాళ్ళే చెప్తారు. అలాగే మరి ఈ అవార్డ్స్ ఎప్పుడు ఇస్తారంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కసారి ఇస్తారండి. మనకి ఈ నెల తొమ్మిదవ తేదీన పార్వతీపురం జిల్లాలో ఈ అవార్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ జిల్లాలో కూడా మంత్రి గారి పర్యటన ఎప్పుడు ఉంటే అప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల తొమ్మిదిన మాత్రం మనకి మంత్రి లోకేష్ గారు అయితే మనకి ఈ అవార్డ్స్ పార్వతీపురం జిల్లాలో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.